ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఏ విధంగా ఆర్థికంగా సాయం చేస్తుందో గత రెండు రోజులు బట్టి జరుగుతున్నటువంటి ఈ బడ్జెట్ సమావేశాలే దీనికి నిదర్శనంగా నిలుస్తుంది. కేవలం పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలి, అమరావతి పూర్తి అవ్వాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో మోదీ గారి నాయకత్వంలో ఈరోజు పోలవరానికి సంబంధించి ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు నిధులు విడుదల చేయడం, అలాగే గతంలో కూడా పన్నెండు వేల చిల్లర కోట్లు నిధులు విడుదల చేయడం మా పోలవరానికి చాలా సంతోషకరమైన వార్తలు ఇవి. తప్పకుండా ఏదైతే ఎన్డీఏ కూటమి పోలవరం ప్రాజెక్ట్ని ఈ మూడు సంవత్సరాల్లో పూర్తి చేసి తీరుతాం. ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ని ఏదైతే నిర్వాసితులు న్యాయం చేయడం కానీ, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం కానీ, ఇవన్నీ కూడా కేవలం కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులతోనే ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుందని మనం చెప్పుకోవడం చాలా సంతోషకరదగ్గ విషయం. అలాగే ఇలాంటి ప్రత్యేకమైన నిధులు కేటాయించడానికి ముందుకొచ్చినటువంటి మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు బడ్జెట్ రిలీజ్ చేయడానికి తమ వంతుగా కేంద్ర రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ముందుండడానికి ప్రత్యేకంగా మోదీ గారి సహాయంతో ఈ నిధులు తేవడానికి సహకరించినటువంటి ముగ్గురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు పోలవరం నియోజకవర్గం నుంచి తెలియజేస్తూ, అలాగే ఇవే కాకుండా ప్రతి మండలంలో రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, కరెంటు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, అలాగే పెన్షన్స్ కానీ, అలాగే నిరుపేదలకు ఇల్లు కానీ, అలాగే రైతులకు సంబంధించి వారి ఖాతాల్లోకి ఏదో ధాన్యం కానీ మొక్కజొన్న కానీ అమ్మినటువంటి డబ్బులు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేయటం కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా మేము చాలా సంతోషిస్తున్నాం. తప్పకుండా గత ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వ వైఫల్యాల వల్ల రాష్ట్రం అంతా కూడా చీకటిమయం అయిపోతే ఈరోజు వచ్చిన వెంటనే ప్రత్యేకమైన నిధులు తీసుకురావడం అనేది చాలా ఆశ్చర్యకర ఆశ్చర్యకరమైన విషయాలుగా మేము భావిస్తూ, ముఖ్యంగా మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా పోలవరం నిర్ నిర్వాసితుల తరపున, అలాగే ఎన్డీఏ కూటమి నాయకుల తరపున, అధికారుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.